మరొక టీడీపీ అంతర్గత వీడియోని బయట పెట్టారు వైసీపీ వాళ్ళు. ఎస్, ఆ వీడియోలో ఏముంది, అందులో ఎవరు మాట్లాడారో చూద్దాం. breaking news లో T D P N R I wing coordinator Komati Jayaram ఆ వీడియోలో కనిపించారు. వైసీపీ ఓటర్లను కొనేందుకు ఎన్ఆర్ఐలు ముందుకు రావాలంటున్నారు జయరాం. కోమటి జయరాం వ్యాఖ్యల్ని మీడియాకు ప్రదర్శించింది వైసీపీ. ఇక జయరాంపై పోలీసులు, ఈసీ చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తోంది వీడియో ఆధారంగా. గ్రామాల్లో ఓట్లను కొనేందుకు ఎన్ఆర్ఐ విభాగం ముందుకు రావాలంటూ టీడీపీ ఎన్ఆర్ఐ విభాగం కోఆర్డినేటర్ కోమటి జయరాం చేసిన వ్యాఖ్యల వీడియోని వైసీపీ నేత హఫీజ్ ఖాన్ రిలీజ్ చేశారు. గ్రామాల్లో వైసీపీ నేతలు, కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు హఫీజ్ ఖాన్.
కోనేరు సురేష్ గారు వచ్చి ఏమంటారు, మేము ఓడిపోతున్నాం, నూట నలభై ఏడు నియోజకవర్గాల్లో మాకు దిక్కు లేదు, ఏదో ఒకటి చేయండి, మీ సూపర్ సిక్స్ ఎక్కడంలా జనాలకి, మీరు చెప్తున్న మాటల్ని జనాలు నమ్మడం లేదు, అన్ని పార్టీల్ని కలుపుకున్నా మేము ఈరోజు ఓడిపోయే పరిస్థితిలో ఉన్నాం.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
దానికోసం ఇంకో దానికి తెరలేపారు, ఎన్ఆర్ఐ వింగ్ని దింపేనారు. అమెరికాలో ఉండే, యూరోప్లో ఉండే ఎన్ఆర్ఐలని దింపి ఈరోజు నోటుతో రాజకీయం చేయాలని చెప్పి తెరలేపారు. ఎంత అనైతికమైన రాజకీయం చేస్తున్నాడో చంద్రబాబు నాయుడు గారు అనేది మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంది. రెండు లక్షలు కానీ మూడు లక్షలు కానీ ఒక విలేజ్లో పోయి ఖర్చు పెట్టండి, పది ఫ్యామిలీస్ని వైసీపీ వాళ్ళని మార్చండి. ఆ వైసీపీ ఫ్యామిలీస్కి ఏ పదజాలంతో ఆయన చెప్తున్నాడు అంటే వీళ్ళు వెధవలు అంటే టీడీపీ పార్టీకి ఓటు వేయించుకోవడానికి ప్రలోభాలకి గురి గురి చేస్తున్న వాళ్ళని వెధవలు అని చెప్పి చెప్పిన మనిషి ఈరోజు వీళ్ళు. ఇలాంటి వాళ్ళు మన గ్రామాల్లో వచ్చి ఎన్ఆర్ఐ ముసుగులో డబ్బుతో రాజకీయం చేయాలని చెప్పి అనుకుంటున్నారు. నేను వైసీపీ నాయకులకు కార్యకర్తలకు కూడా చెప్తున్నా, అప్రమత్తంగా ఉండండి ఇలాంటి వాళ్ళతో. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి వీళ్ళపైన.